నెల్లూరు నగరంలోని పొర్లుకట్ట సమీపంలో గల నాగుల పుట్ట దేవస్థానం నందు పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో వాసన్ I care hospital మరియు మెడికవర్ హాస్పిటల్ సహకారంతో ఉచిత కంటి, బీపీ, షుగర్ వైద్య పరీక్షలు, అవసరమైన వారికి మందులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అవసరమైన వారికి కంటి ఆపరేషన్లు కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తామని తెలిపారు. దీని ముఖ్య ఉద్దేశం గ్రంధి కోదండ రామయ్య, గ్రంధి నిర్మలమ్మ జ్ఞాపకార్థం తమకుమారులు గ్రంధి జై కృష్ణ ఆధ్వర్యంలో కొనసాగించారు. ఈ ఉచిత క్యాంప్ నందు సుమారు 150 మంది పరీక్షలు సద్వినియోగం చేసుకున్నారని, ఇటువంటి క్యాంపులు ఏర్పాటు చేయడం వల్ల కంటి చూపు సమస్యలు, బిపి, షుగర్ తదితర వాటిపై అవగాహన కల్పించే విధంగా ఉంటుందని, అందువల్ల ఇటువంటి క్యాంపులను ఏర్పాటు చేయటం సంతోషంగా ఉందని కార్యనిర్వాహకులు తెలిపారు. క్రమంలో పినాకిని Lions club president Seshadri, Sudheer, lion Satyanarayana, Lions club సభ్యులు శివకుమార్, వాసన్ I care hospital, Medicover hospitals సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం. నేను నెల్లూరు పినాకిని Lions Club President MJF Lion Seshadri, Secretary MJF Lion Mentasar, Treasurer MJF Lion Achcha Mohan Krishna. Global cause అయినటువంటి ఈ యొక్క డయాబెటీస్ మరియు విజన్ వీటికి సంబంధించి ఈరోజు ఇక్కడ పుర్లుకట్ట వీధిలో ఉన్నటువంటి నాగులమ్మ పుట్ట వద్ద ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దాతలుగా మన సీనియర్ లయన్ గ్రంథి జయకృష్ణ గారు, వారి నాన్నగారు కోదండరామయ్య గారు, నిర్మలా గారి జ్ఞాపకార్థం ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క క్యాంప్కి మన వాసన ఐకేర్ వారు మరియు మెడికల్ గారి వారి యొక్క సహకారంతో పేషెంట్స్ అంతా టెస్టింగ్స్ చేసి వారికి మందులు కూడా జయకృష్ణ గారు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన సీనియర్ లయన్ అయినటువంటి లయన్ రవ్వా సత్యనారాయణ బాబా గారు హాజరవడం జరిగింది. Thank you, long live.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.